పెళ్లి చపాతీలు చేసుకుంటూ బతకాలి జన్మలో అన్నం తినే యోగం ఉండదు తిడి గుంజలు ఒకటి రెండు రే దుఃఖ ఇలా రండి ఏమిటి ఉద్యోగాలు ఎలాగూ దొరక ఒకసారి చిత్తుకైతే లేరుకుంటున్నారా అదే ఉద్యోగాలు చూసుకుందామనే పేపర్ నేను మారిపోయాం బాబాయ్ నేను నమ్మనా నువ్వే కాదు బాబాయ్ ఊళ్ళో ఏదవ నమ్మట్లేదు అంటే నేను అదమావా నాకు కొన్ని తెలుసా చెప్పకూడదు బాబాయ్ తీసుకో బాబాయ్ ఫోర్త్ కలం నీకు వాటి కలం నిజమే ఇంతలోనే నేను ఎంత మార్పురా ఇంకా మార్పుల మీద మార్పులు చూస్తావు బాబాయ్ పదా కొన బాబారు ఇక్కడ ఏం కొర్రాలయ్యా పొద్దు లేచో ఎక్సర్సైజ్ లేదు పాడు లేదు అదే నన్ను చూడండి నా కండలు నీ కండం చూసి ముద్దేస్తున్నా మిమ్మల్ని చూస్తే జాలేస్తుందండి ఏ నా కటింగ్స్ బాగాలేవా నీ కటింగ్స్ కన్నా ఆ ముసోడ్ కటింగ్స్ ఎక్కువైపోయాయి ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది మేము వాంటెడ్ కాలం చూసుకోవడానికి ఒక పర్పస్ ఉంది ఆంటీ గారు అక్కడ బియ్యంలో రాళ్ళు ఏరుకోవడానికి ఒక పర్పస్ ఉంది కానీ ఆ ముసోడు అక్కడే కూర్చొని పేపర్ చదవడానికి ఏం పర్పస్ ఉంది విషవాయువుల ప్రభావం వల్ల ఆకాశంలో ఓజోన్ పొరకు కన్నం ఏర్పడదని నాసా శాస్త్రజ్ఞుల పరిశోధనలో వెళ్ళలేదు ఇది మరింత పద్ధతి కాగలదని భారత శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు ఏమిటయ్యా ఇది అదే నేను అడుగుతుంది ఇంత వయసు వచ్చింది ఇవేం పనులండి పేపర్ చదవడానికి వయసు ఏమిటయ్యా తీరుకుండాలి గాని ఊరుకోండా అరే కూతురు వయసు మనిషి ఇంట్లో పనులు చేసుకుంటుంటే పేపర్ కన్నం పెట్టి మరీ చూస్తారా కన్నమా అరే ఎటు చూస్తారా తెలియకుండా నల్ల కళ్ళద్దాను ఇటే చూస్తున్నారనడానికి ఈ కన్నం ఇంతకంటే వేరే రుచువులేం కావాలి సాక్ష్యాలు అంటున్నారు వడ్డీ గొడవల నా ఫ్యామిలీ గొడవ అటు ఫ్యామిలీ ఇటు కన్నం చూడండి మా పెద్ద కన్నమే పెట్టాడు గొప్ప బొప్పాయిడియా అందుకేనండి నాకు పెళ్ళం మీద అనుమానం అని అందరూ నా మీద నింద వేస్తున్న భరిస్తూ దాన్ని లోపల పెట్టి వెయ్యి కళ్ళతో కాపలా కాస్తున్నా ఆ పిలిచాను నిన్ను బయటికి రావద్దని చెప్పడానికి పాపక అది కాదయ్యా పైనున్న బ్యాచ్ల కుర్రాళ్ళు మంచివాళ్ళు కాబట్టి నాతో చెప్పారు ఇదే విషయం వేరే వాళ్ళతో చెప్పుంటే అందరూ ఇదే కన్నం ఫాలో అయింటే నా ఫ్యామిలీ పరిస్థితి బయటకు రావద్దు లోపలే ఉండు నిన్నే కాదు దాన్ని అమ్మో రావద్దు చెప్పారా నా పేపర్కే కన్నం పెట్టి నాకే ఇచ్చి నా పొరుగు కన్నం వేస్తారా చూస్తా నీకు ఒక్క క్షణంలో మిస్ అయింది గాని లేకపోతే అయిపోయిండే చచ కోనండి కోడింటి కోడి పెట్టండి అదే ఆడకోడి మనశ్శాంతిగా రూమ్ లో నిద్రపోతుంటే చెవులో కూర్చిం అంటూ ఒకటే రథ ఎంతైనా ఆడదు కదండి అక్కడికి పోతుంది కోడి కాదురాగవంతుడా ప్రపంచంలో ఉండాల్సిన వింతలన్నీ నా కొంపలోనే తెచ్చాయి కదరా ఆవేదములు చూస్తే అలాగా నువ్వు చూస్తే ఇలాగా ఎందుకైనా మంచిదో ఒకసారి డాక్టర్ దగ్గరికి చెకప్ చేయించు ఈయన కూడా నన్ను ఇంత మాట దానికి కారణం తెరలింగం సార్ ఊళ్ళో మన గురించి ఏమని అనుకుంటున్నారు ఆ ఏమనుకుంటారు సార్ మంచి గిరుడు కాలమ్ అనుకుంటారు సార్ ఇది ఊర్లో వాళ్ళ నీ నీవున ఆ వాళ్ళ అభిప్రాయమే సార్ సార్ అర్ధోని సార్ అరెవడరా హాయ్ తప్ప నీ రక్తం కడుగు సార్ వాళ్ళ హాయ్ పట్టాపలు పట్టాక తెచ్చుకొని జనాన్ని బెదిరిస్తున్నాడు అది మీరు ఉన్నంగా ముందు నుండి వెళ్ళే వస్తున్నాను అమ్మో ఓ ఇప్పుడు చెప్పరా కత్తి పట్టుకుని జనాన్ని ఎందుకు భయపెట్టావు సార్ ఈ ముక్క మీరు కొట్టక ముందడిగితే చెప్పేవాడిని కదా కొట్టకుండా అడగడానికైనా రూల్స్ ఒప్పుకో రూల్స్ కి గెయినెస్ట్గా నేను పోను మీరు పోరు మీ రూల్స్ పుణ్యమాని నేను పోతారు అయినా నేను భయపెట్టింది జనాలని సార్ ఒక్కలో ఒక కోడిని కోడిని అసలు బేసికల్ గా మనకు ఆడదంటే పడదు అది కోడైనా కుక్క అయినా ఆవైనా మేకైనా అందుకని ఒరే లింగయ్య ఆ సార్ అబ్బా జబా ఆ

దొంగ ఇక్కడే ఉన్నాడండి నేనప్పిస్తా గురువు గారు విని నీకెందుకు అండి మీ నిశ్చింతగా ఉండండి సార్ మీరేనా చెప్పండి నా ఫేస్ చూస్తే రేపులు దోపిడీలు చేసే మొహంలో ఉందా నా మొహం చూస్తే పోలీసు లాగున్నానా తప్పదా కర్మ అయినా నీ మొహం చూస్తే నా మొహంలో అమ్మాయి కూడా అనిపిస్తుందా ఆ ముఖ్యతో ఆయన చెప్పండి చూసి చెప్పను ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకుంటాడు ఓరి మీ ఇన్వెస్టిగేషన్ తగలట్టా ఎంతసేపు చేసింది ఏంటి సాయంత్రం పార్టీలో కలుస్తాం కదండి కొన్ని సరదాగా బేడి వేసి తీసుకురమంటారు అపీరెన్స్ బాగుంటుంది బాబు సుందరం ఏమన్నా వచ్చాడా ఇంకా రాలేదు వాడు రాకపోతే ఏమైపోయాడు అన్న టెన్షన్ లేకుండా ముందు ఎలా కొడుతున్నారా మేము టెన్షన్ తోనే తాతనాం బాబాయ్ రై ఎన్నిసార్లు తిట్టినా మీరు మారడం ఏమిట్రా అంత తొందర వచ్చిందిలే బాబాయ్ చీచి మీకు చెప్పడం కంటే నేనే వెళ్ళి వెతుక్కోవడం మంచిది ఆ వెళ్తున్నావు బాబాయ్ ఏ నువ్వు కూడా వస్తావా ఆ నే పనిలో ఉన్నాను కానీ మరి ఎందుకు అడిగావు ఆ వచ్చేటప్పుడు మందులో మంచి ఏమని తెస్తావేమోస్తే ఏమయ్యా ఎప్పుడు చూసినా సెల్ నువ్వే ఉంటావు ఏం చెప్పమంటారమ్మా ఇలా కేసు లేనప్పుడు నన్ను లోపల దాస్తున్నారు చీపు మరి చిన్న కేసులు పెడుతున్నారమ్మా నా లేకపోతే డిఎస్పి గారు వస్తుండ్రమ్మా సెల్ కాలిగుంటే చీపుగా ఉంటుందని మీరు రండమ్మా రండి కూర్చో కూర్చోండమ్మా కూర్చోయాడి డ్యూటిల్ మీద వాడేవుడు అదో రకంగా మూలుగుతున్నాడు సుందరం అని సుందరమా అతను అమ్మాయి కరెక్ట్ గా చెప్పారు నేను అమ్మాయి కాదే కత్తికొని జనాలు ఎంబడి పడుతుంటే అదేంటే కోడి ఎంట పడుతున్నాను కోడి కట్టను చెప్తాడు అందుకే లోపలేసి మంచి చెడ్డలు గురించి నాకు బాగా తెలుసు వదిలే ఆ సాయంత్రం పార్టీ అని ఎస్ఐ గారు ఆ నేను చెప్తున్నాను కదా వదిలే వదిలే ఆ నువ్వు చెప్తే చాలమ్మా ఏదైనా కేసు మాఫే రోజ్ నువ్వు చాలా సోతుడు రోజు రో మళ్ళా కత్తి పెడుతున్నావు అనుకో ఈసారి మొత్తం కటింగ్ అడుగు ఎలా

ఏదో తప్పక పనిచేస్తాను గాని ఈ ఆఫీస్ లో పనిచేసి కంటే పచ్చిపరపు గారి బజ్జీ అమ్ముకోవడం బెస్ట్ సంవత్సరం అంతా నిద్రపోతారు ఆకలు ఫైల్ వసూలు అంటారు ఇదిగో వీర్రాజు వీర్రాజు ఏంటి ఆయన ఏరి ఎవరు సుందరం మా ఇంటి దగ్గర వదిలేసిన ప్యాంట్లో వదిలేసారమ్మా ఎలా టెన్షన్ తో పెట్టుకుంటాను టెన్షనా ఎవరికి ఎందుకు ఎప్పుడు రాకుండా టెన్షన్ మీకెందుకు టెన్షన్ అలాగే అని ఆఫీస్ లో వాటి మనిషి రాకపోయింది రాలేదు ఏమిటి అని ఎవ్వరికి పట్టదు మీకంటే ఆ గిరైనయో అర్థం కాకపోయినా ఏదో ఒకటి చెప్తాడు గిరి ఆ అయితే వెళ్ళు వెళ్తాలే కన్యా గిరి గిరి సుందరం ఇంకా రాలేదే ఒక గంట లేట్ గా వస్తాడు పర్మిషన్ తీసుకున్నాడు మరి నాకు చెప్పలేదేంటి చెప్పాల్సింది నాకు ఇక్కడ బాస్ నేను కానీ ప్రేమించింది నేను నీ గోల పడలేక ఓ లేటుగా వస్తాడు ఎలాగ లేటుగా వస్తాడు కదా అని ఓ పాత బాకి ఉంటూ వసూలు చేస్తున్నా అవును అందరూ ఇంతే నన్ను ఎవరు అర్థం చేసుకోరు నీకు నువ్వే అర్థం కావు ప్రాణం చేస్తున్నావు ఎవరైనా నువ్వు లోపలికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని తెలియదా వచ్చాక కొడతాం కదా అని వచ్చే ముందు కొట్టలేదు ఏం కావాలి నీకు నువ్వే కావాలి ఆ ఏంటయా ఇంటి బయకొస్తారా ఏంటి కొడతారా ఏంటి మీరు మంచి చెడ్డ లేకపోతే లేకపోయింది కనీసం ముందు వెనకన చూసుకోవాలి కదయ్యా ఎరా మా వైట్ అండ్ వైట్ గారి ఇంట్లో లేనప్పుడు ఆయన ఫ్యామిలీస్ తో బాకీ గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా ఏంటి నేనా చూడు సుందరం నేను సుందరాన్ని కాదయ్యా బాబు అమ్మా పై

ఎవడో వైట్ అండ్ వైట్ అట్ట డ్రెస్సింగ్ చేసిన గిన్నె కోడిలా ఉన్నాడు వాడు బక్కడు బాడ వచ్చి చిటికేసాడయా మాటలు రావాలనుకున్న మాట పడిపోయి కుంపేసాడయ్య ఇదిగో సుందరం నీకు వీక్లెస్ ఉంటే మనసులో దాచుకోవాలి కానీ ఇలా వీలు రాకూడదయ్యా నన్ను చూడు నాకు వీక్లెస్ ఉన్నాయ్ నాడాయని బయట పట్టడా వీక్నేసా నీకా చా నీకు వీక్నేస్ అబ్బా పొజిషన్ బాగా లేకపోయినా నువ్వు బొచ్చు పడుతున్నావు కాబట్టి చెప్తున్నా ఓ మిడిల్ ఏచ్చిన మా సారి మందు పోస్తే మందు ఉంది